కామారెడ్డి జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం నలుగురు ప్రాణాలను బలిగొంది. బిక్కనూరు మండలం జంగంపల్లి వద్ద స్కూటీని లారీ ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఆ ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయారు. మృతుల్లో తండ్రి కూతురితో పాటు ఇద్దరు చిన్నారులు ఉండటం కంటతడి పెట్టిస్తోంది. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందడంతో విషాద ఛాయలు అలుముకున్నాయి.
4 నెలల చిన్నారికి టీకా వేయించేందుకు వెళ్తూ నలుగురు మృత్యువాత పడిన ఘటన కామారెడ్డి జిల్లా జంగంపల్లి వద్ద జరిగింది. తప్పుడు మార్గంలో వస్తున్న లారీ స్కూటీని ఢీకొనడంతో పెను ప్రమాదం జరిగింది. మృతుల్లో ఇద్దరు చిన్నారులతో పాటు తండ్రి కూతురు ఉన్నారు. ఆదిలాబాద్ రణధీర్ నగర్ కాలనీకి చెందిన కిషన్ అలియాస్ స్టిఫెన్ చర్చి పాస్టర్గా పనిచేస్తున్నాడు. ప్రస్తుతం ఆయన కామారెడ్డి మండలం సాబ్దీపూర్ తండాలో నివాసముంటున్నాడు. ఖమ్మం జిల్లా ముష్టికుంట్లకు చెందిన జోస్లిన్, ఆమె కుమారులు జోయల్ ప్రకాష్, జడ్సన్ ప్రకాష్ 2 రోజుల క్రితం తండ్రి వద్దకి వచ్చారు. టీకా వేయించేందుకు బిక్కనూరులోని ఆశా కార్యకర్త వద్దకు స్కూటీపై వెళ్తుండగా జంగంపల్లి వద్ద రాంగ్ రూట్లో వస్తున్న టిప్పర్ లారీ ద్విచక్ర వాహనాన్ని బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోగా ఆస్పత్రికి తీసుకెళ్తుండగా మరొకరు మృతి చెందారు. 4 మృతదేహాలకు కామారెడ్డి ఆస్పత్రిలో పోస్టుమార్టం నిర్వహించి బంధువులకి అప్పగించారు. వారి సొంతూరు ఖమ్మం జిల్లా ముష్టికుంట్లలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
అది జంగంపల్లి విలేజ్ లో లోకల్ హైవే మీద మేజర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఇక్కడ నలుగురు డెత్ కావడం జరిగింది. ఒక టిప్పర్ కు ప్లస్ స్కూటీ వాళ్ళకు ఆపోజిట్ డైరెక్షన్ లో యాక్సిడెంట్ అయ్యి ఉదయం 11, 11:30 ఆ టైంలో ఈ టిప్పర్ అతను రాంగ్ సైడ్ లో వచ్చి టువర్డ్స్ బిక్నూరు నుంచి కామారెడ్డి సైడ్ వస్తున్నాడు. జంగంపల్లి విలేజ్ లోనే విలేజ్ దాటుతుండగా ఆపోజిట్ లో వచ్చిన స్కూటీ అతనికి ఆ రాంగ్ సైడ్ లో వచ్చిన టిప్పర్ అతను గుద్దగా అక్కడనే నలుగురు వ్యక్తులు, ఇద్దరు పెద్దవాళ్ళు ఆనే స్పాట్ లో చనిపోవడం జరిగింది. మిగతా ఇద్దరు పిల్లల్ని ప్రభుత్వ హాస్పిటల్ కామారెడ్డి తీసుకొచ్చిన తర్వాత అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ వాళ్ళు చనిపోవడం జరిగింది. టిప్పర్ డ్రైవర్ రాంగ్ సైడ్ లో రావడం, అతివేగంగా చేత నడపడం వలన స్కూటీ వాళ్ళ తలగా అక్కడనే స్పాట్ లో పడిపోవడం వల్ల ఇద్దరు పెద్దవాళ్ళు చనిపోవడం, మిగతా ఇద్దరిని అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ లో ఇక్కడ చనిపోవడం జరిగింది.
తండ్రి కూతురుతో పాటు ఇద్దరు చిన్నారుల మృతిని చూసి బంధువులు గుండెలవిసేలా రోదిస్తున్నారు.